ఈరోజు మనము బూడిద గుమ్మడికాయ స్వీట్ చేసుకుందాం రండి. ఇవన్నీ ఇట్లా కట్ చేసుకుంటున్నా నేను. ఈ ముక్కలు మొత్తం విత్తనాలు అవి లేకుండా తీసి దీన్ని క్లీన్ చేసి పెట్టుకుంటున్నా. గ్రైండర్లో వేసుకుంటున్నా నేను. అది ఎట్లాగో నీరు నీరు ఉంటుంది కదా ఇది, అందుకోసమే ఇక దాన్ని గీకడం లేదు. మిక్సీ ఒక్క రెండు సార్లు తిప్పుడు తిప్పితే ఇది అయిపోతుంది. ఇలా అయింది. నెయ్యి వేసుకుంటున్నా. కాజులు ఎర్రగా అయ్యేంత వరకు వేంపుకోవాలి నెయ్యిలో. బూడిద గుమ్మడికాయ ఉంది, అయితే బూడిద గుమ్మడికాయ ఉంది కదా అని హల్వా చేద్దామని ఆలోచన వచ్చింది. వెంటనే ప్రాసెస్ స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఇందులో ఇప్పుడు ఇది వేసుకొని మంచిగా నెయ్యిలో వేంపుకోవాలి దీన్ని. ఇక వేయించుకున్నా. ఇలా తుక్క తుక్క అంటుంది. ఇంకా కొంచెం ఇదైన దాకా వేయించుకొని పచ్చి వాసన కొంచెం పోయేంత వరకు వేయించుకుంటే చాలా బాగుంటుంది. ఆ తర్వాత మనం చక్కెర వేసుకుందాం. ఇలా అయింది. ఇందులో ఇప్పుడు మనం చక్కెర వేసుకొని చూడండి, ఇలా అయింది స్వీట్. ఇప్పుడు ఇందులో మనం ఇలాచిది దంచుకున్నా నేను, దీనికి వేసేస్తున్నా. కాజులు కూడా వేసేస్తున్నా. గుమ్మడికాయ హల్వా రెడీ అయినట్టే. ఇక కొంచెంసేపు ఇంకా వేడి వేడిగా హల్వా రెడీ. చూడండి. ముందు మీకే.